నమస్తే, మీ పేరండి?
నా పేరు గోలి శ్రీనివాసరావు.
సార్ ఏం చేస్తారు?
మేము బట్టల వ్యాపారం చేస్తాం.
సార్ ఏంటి తిరుమల తిరుపతి దేవస్థానం గురించి అసలు మీ అభిప్రాయం ఏంటి సార్? అసలు ఈ ప్రభుత్వంలో ఎలా ఉంది అక్కడ పరిస్థితి, వాతావరణం ఎలా ఉంది అసలు?
ఆ పరిస్థితి అంటే ఏం చెప్తామంటే, ఒక దుర్మార్గుడు పరిపాలించినంతకాలం దరిద్రంగా తయారైంది తిరుమల మొత్తం. దాన్ని ఇప్పుడు సరిదిద్దుకోవడానికి అనవసరమైన అభాండాలు వేయడం మళ్ళీ మొదలుపెట్టారు. మెయిన్ ప్రాబ్లం ఏంటంటే లడ్డూలు కానించి మొదలుపెట్టాడండి. లడ్డూలు కానించి లడ్డూలు అయిపోయింది, లడ్డూలు దానికి అలాగైపోయింది. పరకామణిలో చిన్న తప్పు అని అది సైడ్ అయిపోయాడు. మళ్ళీ నిన్నగాక మొన్న కొత్తగా అయ్యో సీసాలు తీసుకెళ్ళి అక్కడ వేసి వైసీపీ వాళ్ళు, సాక్షి మీడియా వాళ్ళు వాళ్ళే ఏం చేశారంటే తీసుకెళ్ళి అక్కడ వేసి దాన్నే తిరుమల భ్రష్టు పట్టించారు కూటమి ప్రభుత్వం అని చెప్పి ప్రభుత్వం మీద అభాండాలు వేస్తున్నారు. అంటే వీళ్ళు ఎంతకు దిగజారిపోయారంటే దేనికైనా సిద్ధంగా ఉన్నారు, నరకడానికి చంపడానికి సిద్ధంగా ఉన్నారు ప్రభుత్వం లేనప్పుడు. ప్రభుత్వం ఉన్నప్పుడు ఏంటి ఇట్లాంటి పనికిమాలి పనులన్నీ చేయడం. తిరుమల మనకే ఆంధ్ర రాష్ట్రంలో మహాపుణ్యస్థలం, సామాన్య మానవుడికే అది ఒక గొప్ప దేవాలయం. అటువంటి మానవులు గొప్ప దేవాలయాన్ని భ్రష్టు పట్టించి కనీసం అన్నదానంలో కూడా సరిగ్గా లేకుండా రకరకాల వింత పోకడలు చేసి భ్రష్టు పట్టించారు. దాన్ని మాఫీ చేసుకుంటానికి కూటమి ప్రభుత్వం పనులు చక్కగా చేసుకుంటూ వస్తుంది, పథకాలు చక్కగా ఇచ్చుకుంటూ వస్తుంది, ప్రజలకు ఇబ్బంది లేకుండా చేసుకుంటూ వస్తుంది. ఇప్పుడు ఏం చేశారంటే కూటమి ప్రభుత్వం మీద బురద చల్లాలి. బురద చల్లాలంటే ఏదో ఒకటి కనీసం వాళ్ళు ఎవరన్నా వీఐపీలు వస్తే వాళ్ళకి వేసే శాలువాలతో సహా ఏంటి ఆ శాలువా 500 600 మినిమం ఉంటుంది. అటువంటి దాన్ని 100 110 రూపాయలు శాలువాలు వేసేసి కోట్ల రూపాయలు దాంట్లో దోచుకున్నారు. ఏం చెప్తామండి?
అంటే ఏంటి సార్ అసలు వైసీపీ వాళ్ళు ఓ పక్కన మాట్లాడుతూ అసలు chandrababu రాజకీయం లబ్ధి కోసమే తిరుమల తిరుపతి రాజకీయం చేస్తా ఉన్నాడు, అసలు అక్కడ ఏమీ పోవట్లేదు, మా ప్రభుత్వంలో అక్కడ డెవలప్మెంట్ చేశామని చెప్పి మాట్లాడుతున్నారు కదా, ఏంటి అసలు?
ఏం డెవలప్ చేశారండి ఆయన ప్రభుత్వంలో? ఆయన ఒక క్రిస్టియను, ఆ క్రిస్టియన్ వల్ల ఏమవుద్ది? ఆ హిందుత్వాన్ని నాశనం చేయాలా అన్ని రకాలుగా కూడా. నీకు కనీసం ప్రసాదాల దగ్గర నుంచి ఎక్కడ చూసినా కూడా దరిద్రంగా తయారు చేశారు. తయారు చేసి ఇప్పుడు అన్నీ మళ్ళీ సమకూర్చుకుంటున్నాడు chandrababu గారు వచ్చి భక్తులకి ఏ విధమైన ఇబ్బంది లేకుండా రకరకాలుగా చక్కగా మంచి కార్యక్రమాలు అన్నీ చేసుకుంటూ వస్తున్నారు. దాన్ని చూసి వీళ్ళు సహించలేక నానా రకాల ఇబ్బందులు పడుతున్నారు. ఏంటంటే ముందు కూటమి ప్రభుత్వం మీద ఏదో బురద చల్లాల, మెయిన్ ప్రాబ్లం అది. కూటమి ప్రభుత్వాన్ని ఏదో రకంగా మాటపడేలా చేయాలని చెప్పి. కానీ chandrababu అనే ఒక వ్యక్తి, ఆయన సామాన్య మానవుడు, కానీ ఆయనకున్న టెక్నాలజీకి ఏదైనా చేయగల సత్తా ఆయనకుంది.
అంటే ఎందుకని ఇలా దేవస్థానాల మీద దాడులు చేయటం కానీ, గతంలో కూడా మనం చూసాం ఎన్నో రకాలుగా దేవస్థానాల మీద తప్పులు ప్రచారం చేయటం కానీ, ఏం చెప్తారు అసలు ఫైనల్గా వైసీపీ పార్టీకి అసలు హిందూ సంప్రదాయం పట్ల ఏమైనా గౌరవం ఉందంటారా?
ప్రజలకు అందరికీ తెలుసు కదండి, హిందూ సాంప్రదాయాలు పాడు చేశాడని చెప్పి అక్కడ రాములవారి విగ్రహాలు ఎరగొట్టి పక్కన పెట్టాడు, అంతర్వేదిలో రథం కాల్చారు. ఇవన్నీ ఎవరు చేశారంటే వైసీపీ ప్రభుత్వంలోనే కదా జరిగినాయి. దాని గురించి కనీసం ఏమన్నా ఒక కమిటీ వేసి ఎవరు చేశారు ఏంటని చెప్పి బయటకు తీశారు ఆ ప్రభుత్వంలో? తీయలే, అది అట్లాగే ఉంది. మళ్ళీ మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత, కూటమి గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇప్పుడు అన్నీ ఒకటి ఒకటి బయటకు లాగుతున్నారు. బయట ఎక్కడ బయట పడతాయనే ఉద్దేశంతో ముందు ఏదో ఒక అభాండం వేయాలని చెప్పి చూస్తున్నారు. అది పరిస్థితి.
మరి ఏం చెప్తారు ఫైనల్ ఈ ప్రభుత్వ పనితీరు పట్ల ప్రజలందరూ సంతోషంగా ఉన్నారా?
ప్రభుత్వ పనితీరు అయితే చక్కగా జరుగుతుందండి. ఇదిగో సంక్రాంతి వచ్చింది, అందరూ కూడా ఇంట్లో ఎవరికాళ్ళు హాయిగా చక్కగా సంక్రాంతి చేసుకునే విధంగా ఉన్నారు. క్రిందట పాలనలాగా లేదు, అంతా చక్కగా జరుగుతుంది, ఇబ్బంది ఏం లేదు. ఎవరికి ఏ పథకం కావాలో ఆ పథకాలు అన్నీ వస్తున్నాయి, ఒకటి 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 వస్తున్నాయి. ఇంకా 1-2 పథకాలు ఉన్నాయి రావాల్సినవి, అవి రన్నింగ్లో ఉన్నాయి అన్నారు.
అంటే ముఖ్యంగా వైసీపీ వాళ్ళు మాట్లాడుతూ ఎవరన్నా సంక్రాంతి వస్తే సంతోషంగా గడుపుకుంటారు ప్రతి ఇంట్లో, కానీ chandrababu ప్రభుత్వంలో అలాంటిది పరిస్థితి లేదు, రైతులని మోసం చేశాడు, ప్రజల్ని మోసం చేశాడు, మోసపూరిత హామీలతో అని చెప్పి మాట్లాడుతున్నారు కదా. మరి
రైతులకు రెండు విడతలు పడినాయి కదండి, కేంద్రం రాష్ట్రం కలిపి 2 విడతలు 2 కిస్తీలు వేశారు కదా. ఇంకేంటంటే రైతులకు మోసం చేసింది అంటే వీళ్ళు ఏదో ఒకటి వీళ్ళ ప్రభుత్వంలో ఎలాగ చేయలేకపోయారు, ఈ ప్రభుత్వం చేస్తుంటే చూడలేకపోతున్నారు. రైతులకి బాగానే ఉన్నారుగా, వాళ్ళందరూ చక్కగా పని చేసుకున్నారు, ఆ వచ్చిన డబ్బులు ఏదో ఎరువులకి వాటికి ఉపయోగించుకుంటున్నారు, రైతులు చక్కగా ఉన్నారు, అందరూ కూడా శబాష్ అని చెప్తున్నారు రైతులు. ఈ ఒక్క గవర్నమెంటే, పాత గవర్నమెంటే ఇట్లా చచ్చింది తప్ప ఏ గవర్నమెంట్ అయినా చక్కగా చేసిందండి.
అంటే ఈ 19 నెలల కాలంలోనే ప్రజలను ఏ విధంగా మోసం చేయాలో chandrababu బాగా పసిగట్టాడు, అలాగే మోసం చేస్తున్నాడు ప్రజల్ని అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు.
chandrababu మోసం చేయవలసినంత అవసరం ఏముందండి? 75, 76 సంవత్సరాల వయసులో ఏంటి రోజుకి 18 గంటల నుంచి 12 నుంచి 18 గంటల వరకు పని చేసుకుంటా తిరుగుతూ, ఆ కొడుకు చూస్తేనేమో అటు దేశాలు వెళ్ళి అక్కడి నుంచి అప్పులు ఎక్కడ పుడతాయి, రాష్ట్రానికి పెట్టుబడులు ఎలాగ వస్తాయని చెప్పి తిరుగుతున్నారు. ఇది జగన్ ప్రభుత్వంలో జరిగిందండి? జగన్ ప్రభుత్వంలో జరిగిందా? లేదు. ఇప్పుడు వీళ్ళన్నీ రకాల సక్రమంగా చేస్తున్నారు కాబట్టి వీళ్ళ మీద బురద జల్లాలనే ఉద్దేశంతో చేస్తున్నారు. అది
అంటే ప్రజల్ని అసలు పట్టించుకోవట్లేదు, ప్రచారాలు చూస్తేనేమో పీక్స్ లెవెల్లో ఉన్నాయి, పనితనానికి వచ్చి అసలు వీక్ లెవెల్లో ఉందని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు.
ప్రచారాలు అనేది అసలు తెలుగుదేశం ప్రభుత్వంలో ప్రచారం లేదండి, చూసుకోండి. జగన్ ప్రభుత్వంలో కనీసం పునాది రాయి మీద కూడా ఆయన బొమ్మ వేసుకున్నాడు. ఆ పట్టా పుస్తకాల మీద ఆయన బొమ్మ వేసుకుంటే మొన్న రైతులు ఆ పాత పుస్తకం తీసుకొచ్చి చూపించి ఎంత హేళనగా మాట్లాడారంటే, నిజంగా మనిషిగా పుడితే చచ్చిపోవాలా జగన్ అనేవాడు, మనిషిగా పుడితే చచ్చిపోవాలా. ఆ పట్టా మీద ఆయన బొమ్మ వేసుకుంటాం ఏంటండి? పట్టా మీద ఆయన బొమ్మ అవసరమా?
మనం ఏం చేస్తాం, సింబల్ రాజ సింబల్ వేస్తాం, రాజముద్ర వేసుకుంటాం. అది వేసాడు chandrababu, వేసి ఇచ్చాడు, అందరూ హర్షిస్తున్నారు. ఇంకేం కావాలండి, రైతులు చక్కగా ఆయుర ఆరోగ్యాలతో ఉంటున్నారు.
అంటే నా ప్రభుత్వ హయాంలోనే ప్రజలకు ఏమేమి కావాలో సంక్రాంతి కానుక కానీ లేదా నవరత్నాల పేరుతో టైం టు టైం ఇచ్చాను. chandrababu అసలు సూపర్ 6 అన్నాడు, సూపర్ 0నే ఉందని చెప్పి అంటున్నామన్నారు.
సూపర్ 6 ఏది ఇవ్వలేదు చెప్పమనండి, అన్నీ ఇచ్చాడుగా. రైతు భరోసా వేసాడు, రాగానే పెన్షన్ పెంచాడు, 4,000 పెంచాడు, 3,000ది. ఈయన ముఖ్య మూలిగా 5 సంవత్సరాలకే 1000 రూపాయలు పెంచడానికి chandrababu ఫస్ట్ గెలవంగానే చేశాడు, 3 నెలలు బ్యాలెన్స్ ఉన్నది కూడా చేశాడు. ఇంకేంటండి,
అంటే chandrababu వచ్చాకే రాష్ట్రం మొత్తం సర్వనాశనం అయిపోయింది. ముఖ్యంగా ఉగాదికి ఎవరైతే పక్క రాష్ట్రం నుంచి వస్తారో వాళ్ళు అనుకుంటున్నారు అసలు chandrababuని గెలిపించి మనం తప్పు చేశాము, అసలు ఏంటి మన రాష్ట్రాన్ని ఎలా పాడు చేస్తున్నారు, ఎలా నాశనం చేశారు chandrababu అని చెప్పి అనుకుంటున్నారంట. ఎంతవరకు వాస్తవం అంటారు అది?
ప్రజలకు తెలుసండి ఎవరు పాడు చేశారు, ఎవరు బాగు చేస్తున్నారు అనేది ప్రజలకు తెలుసు. మాలాంటి వాళ్ళని చూస్తున్నాం. ఏంటి సూపర్ 6 పథకాలు ఏది ఆపేటాడు చెప్పండి? అన్నీ వరుసగా ఇచ్చుకుంటూ వస్తున్నాడు. పెన్షన్తో స్టార్ట్ చేశాడు, పెన్షన్ అయిపోయింది. ఆడపిల్లలకి గ్యాస్ బండ్లు అన్నాడు, గ్యాస్ బండ్లు అయిపోయింది. ఆటో వాళ్ళకి 15,000 అన్నాడు, ఆటో వాళ్ళకి అయిపోయింది. రైతు భరోసా అన్నాడు, రైతు భరోసా అయిపోయింది. ఉద్యోగాలు అన్నారు, టీచర్ ఉద్యోగాలు బండి, పోలీసు ఉద్యోగాలు బండి. ఇంకేం కావాలండి? పథకాలు ఏం దగ్గర ప్రజలకు పనిచేసే పథకాలుగా chandrababu అన్ని ఇస్తున్నాడు. వీళ్ళు ఏదో కిట్టని వాళ్ళు అలా చేస్తూ ఉంటారండి. ఇప్పుడు అపోజిషన్లో ఉన్నప్పుడు ఏదో రాయేయాలి కాబట్టి వేస్తున్నారు, వేయనివ్వండి, వేసినా ఇప్పుడు ఏమైనా నష్టమేం లేదు. మన ఈ కూటమి ప్రభుత్వం మాత్రం చక్కగా జరుగుతుంది, ప్రజలందరూ హర్షిస్తున్నారు. మీకు సంక్రాంతికైనా ఉగాదికైనా కూడా చక్కగా ఉన్నారు జనం, అందరూ కూడా చక్కగా ఎవరింట్లో వాళ్ళు ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటున్నారు, వాళ్ళకి దారి చూపిస్తున్నారు. డ్వాక్రా వాళ్ళకి లోన్లని ఇంకా స్పెషల్ లోన్లు ఇస్తున్నారు. డ్వాక్రా వాళ్ళకి చదువు కావాలంటే చదువుకు కూడా లోన్లు ఇస్తున్నారు, ఇంతకు ముందు లేదు అది. ఈ టర్మ్లో డ్వాక్రా వాళ్ళకి మీరు చదువుకునే వాళ్ళకి లోన్లు కూడా ఇస్తున్నారు చదువుకుంటానికి జీరో వడ్డీతోని.
అంటే ముఖ్యంగా ఈ 19 నెలల కాలంలో ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత వచ్చేసింది chandrababu ప్రభుత్వం పనితీరు పట్ల. ప్రజలు కూడా అసలు ఎందుకు అసలు chandrababu అసలు పని చేయట్లేదు, మళ్ళీ జగన్ పార్టీని కానీ వైసీపీ పార్టీని గెలిపించుకుంటేనే మనం సంతోషంగా ఉండని చెప్పి కోరుకుంటున్నారని ప్రజలు అనుకుంటున్నారంట. అది పక్కన పెడితే ఎవరైతే ఎమ్మెల్యేలు గెలిపించారు 161 మంది, వాళ్ళు కూడా ఈసారి మనం గెలవలేము, మనం దోచినంత దోచుకుందాం అని చెప్పి కూడా వాళ్ళు దోచుకుంటున్నారంట. అన్న ఏం చెప్తారు దాని గురించి?
ఏం చెప్తామండి, నవ్వు వస్తుంది ఆ మాటలు చూస్తే. దోచుకునేది దోచుకునేంత ఎవరు చేశారు? వైసీపీ ప్రభుత్వంలో వాళ్ళ మంత్రులు వాళ్ళ ఎమ్మెల్యేలు చేశారు. అంతేగాని కూటమి ప్రభుత్వంలో ఏదైనా సరే అధిష్టానం ఏది చెప్తే అదే చేయాలి. ఒక ఎమ్మెల్యే అవనివ్వండి, ఒక ఎంపీ అవనివ్వండి, ఒక మంత్రి అవనివ్వండి, ప్రజలకి ముందు సేవా కార్యక్రమాలు, ప్రజలకి ఏం అవసరం అయితే ఆ అవసరాన్ని తీరుతుంది కూటమి ప్రభుత్వం. వీళ్ళు వేస్ట్ మాటలు చెప్తూ ఉంటారండి, ఇవన్నీ అనవసరం, దాని గురించి అసలు మాట్లాడే అవసరంలా. ప్రజలైతే హ్యాపీగా ఉన్నారు.